శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం యాభై మూడవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో ఆత్మజ్ఞానం ఎంత ముఖ్యమో, అది మోహాన్ని ఎలా తొలగిస్తుందో మరియు వైరాగ్యాన్ని ఎలా ప్రసాదిస్తుందో ఉపదేశించారు శ్రీకృష్ణ పరమాత్మ. బాధ్యతలు, ఇష్టాలు, లక్ష్యాలు అనే మూడు మన జీవితాలలో వస్తుంటాయి. ఈ మూడింటిని నెరవేర్చుకోవడానికి సాధారణ మానవులు ఎంత సతమతమవుతారో, ఎన్ని రకాల ఆలోచనలలో కూరుకుపోతారో, ఎన్ని రకాల సలహాలు విని, ఎన్ని రకాల సందేహాలకు గురి అయ్యి కర్తవ్య నిర్వహణలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని దుస్థితికి మానవుడు ఎలా వస్తాడో అనే విషయం మనందరికీ అనుభవంలో ఉన్నది. ఈ మూడు బాధ్యతలు, కోరికలు, ఇష్టాలు, లక్ష్యాలు తీర్చుకోవాలంటే ఏ విధంగా చేయాలి అన్న ఆలోచనకు సమాధానంగా లక్ష్యానికి ఏమాత్రం భంగం కలగకుండా బాధ్యతలను నెరవేర్చే సమయంలో కూడా లక్ష్యం మీదే దృష్టి పెట్టుకొని, మన ఇష్టాలను తీర్చుకునే సమయంలో కూడా లక్ష్యం మీద దృష్టి చెదరనీయకుండా జాగ్రత్తగా మన జీవితాన్ని గడిపినట్లయితే, ఈ విధంగా మనం సాధనను చేసుకుంటే మనకు ఈ రకమైన సందేహాలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు చెప్పిన దానినే శ్రీకృష్ణ పరమాత్మ ఈ యాభై మూడవ శ్లోకంలో ఉపదేశిస్తున్నారు. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిః తదా యోగమవాప్స్యసి. శృతి విప్రతిపన్నాతే నానావిధ వచనములను వినుట వలన విచలితమైన అయోమయమునకు గురైన రకరకాల మాటలను వింటున్నావు. వేదములలో కొన్ని కర్తవ్యాలను గురించిన మాటలు ఉన్నాయి. కొన్ని లౌకికమైన బాధ్యతలను తీర్చుకోవాలి అని కొంతమంది కొన్ని మాటలు చెప్తారు. నీ ఇష్టాలను తీర్చుకోవటానికి ఈ రకమైన సత్కర్మ చేస్తే నీకు ఈ కోరిక, నీ యొక్క ఈ ఇష్టం తీరుతుంది అని కొన్ని మాటలు చెప్తారు. అంతేకాకుండా మనిషి పుట్టినందుకు కేవలం తత్వజ్ఞానాన్ని సాధించుకోవాలి అనే లక్ష్యంతో కూడిన మాటలు కొంతమంది చెప్తారు. మనిషి లక్ష్యం ఆత్మజ్ఞానం పొందడం, అది పొందాలి అని కొంతమంది చెప్తారు. ఈ వాక్యాలన్నీ విన్న తర్వాత మనం బాధ్యతలను తీర్చుకోవాలా, లేక ఇష్టాన్ని తీర్చుకోవాలా, లేక లక్ష్యాన్ని చేరుకోవాలా అని ఏం చేయాలో తెలియక సందేహాల్లో అయోమయంలో ఉంటాడు సాధారణ సాధకుడు. శృతి విప్రతిపన్నాతే, ఈ విధంగా మాటలు విని మన మనస్సులు కూడా అలాగా అయోమయానికి గురై ఉన్నాయి, బుద్ధి చాంచల్యానికి గురి అయి ఉన్నది. అలా ఉండొద్దు. యదా స్థాస్యతి నిశ్చలా, నీ బుద్ధిని నిశ్చలం చేసుకో. నీ ఆలోచనలతో, నేను ఇప్పటి వరకు అందించిన ఉపదేశాలతో నీ బుద్ధిని నిశ్చలం చేసుకో. ఎటువంటి సందేహాలకు గురి కావద్దు. నీవు నిశ్చయాత్మక బుద్ధితో ఉండు. సమాధావచలా బుద్ధి, నీ యొక్క బుద్ధిని పరమాత్మయందు నిశ్చలముగా ఉంచు. సమాధౌ అంటే సమాధి స్థితి అనే పదానికి ఇక్కడ పరమాత్మ అని అర్థం తీసుకుంటున్నాము. పరమాత్మయందు అచలంగా నీ బుద్ధిని ఉంచు. పరమాత్మయందు బుద్ధి నిశ్చలంగా ఉండాలంటే తత్వజ్ఞానం కలగాలి. కాబట్టి తత్వజ్ఞానం కలగాలి అనే లక్ష్యంతో ఎప్పుడూ ఉండాలి. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా బాధ్యతలను, కోరికలను, ఇష్టాలను తీర్చుకుంటున్నప్పుడు కూడా తత్వజ్ఞానం పొందాలి అనే లక్ష్యం మీద నుంచి బుద్ధి చెదిరిపోనీయకుండా ఉంచుకోవాలి. తదా యోగం అవాప్స్యసి, అప్పుడు నీవు యోగమును అంటే పరమాత్మ ప్రాప్తి పొందగలవు. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి.
రకరకాల వచనములను విని అంటే రకరకాల మాటలను విని వాటిని అర్థం చేసుకోలేక అయోమయానికి గురి కావద్దు. ఇప్పటి వరకు నేను చెప్పిన ఉపదేశములలో నీ బుద్ధిని నిశ్చలంగా ఉంచుకో. నీ యొక్క బుద్ధిని పరమాత్మయందు నిశ్చలంగా ఉంచుకుంటే నీవు యోగమును అంటే పరమాత్మ ప్రాప్తి పొందుతావు. ఎవరు ఎటు చెబితే అటు వారి మాటలు విని చేసేటటువంటి మానవులు తమ లక్ష్యం వైపు చేరుకోలేరు అని చెప్తున్నారు పరమాత్మ. ఎవరికి వారు తమ బుద్ధిని ఉపయోగించి పనిచేయమంటున్నాడు. ఎవరు ఏం చెప్పినా సరే అది సరిగ్గానే ఉంది అని వారు ఎలా చెబితే అలా నిర్ణయించుకుంటుంటే అతను తన లక్ష్యాన్ని చేరుకోగలడా? ఎవరు చెప్పినా సరే వారు వాళ్ళ దృష్టితో ఆలోచించి చెప్తారు. కానీ చేసే వ్యక్తి తన పరిస్థితులను ఆలోచించుకొని తను నిర్ణయించుకొని అతను అమలుపరుచుకోవాలి. ఎవరు ఎలా చెప్తే అలా వెళ్ళొద్దు. నిశ్చలమైన బుద్ధితో శ్రేయోమార్గం వైపు అడుగులు వేయి అని ఉపదేశిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే చెప్పుడు మాటలు వినవద్దు అంటున్నారు. వేదవాక్యాలను, మనకు బాధ్యతలను తెలిపే వాక్యాలను, మన ఇష్టాలను నెరవేర్చుకునే వాక్యాలను అన్నింటినీ కలిపి సమన్వయపరుచుకొని సమన్వయ బుద్ధితో ఆలోచించుకొని మనందరం కూడా శ్రేయోమార్గంలోకి అడుగులు వేద్దాము. ఏ లక్ష్యాన్ని సాధించటానికైనా సరి అయిన విధానాన్ని బోధించే శ్లోకము ఇది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.